Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ మొన్న చూసిన jenasena యాడ్లోనే కాకుండా మేము ఇంకెక్కడైనా చూసిన ఫీలింగ్ ఏమన్నా ఉందా యాజ్ ఏ డూప్గా, పవన్ కళ్యాణ్ సార్ డూప్గా, లేదా ఫ్యూచర్లో చూడబోతామంటారా?
అంటే ఎవరైనా చేస్తారండి ఆ డూప్గా, కానీ let's future will decide.
మిమ్మల్ని అంతే అంటారు, చెప్పరా?
అంతే అండి. అవన్నీ అంటే కొన్ని అక్కడ
అంటే మేము అనుకోవచ్చు సార్ ఇప్పుడు రాజకీయాలకి కాస్త బిజీగా ఉన్న రాజకీయాల్లో ఆయనకు వచ్చే సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్ కానీ ఓజీ కానీ రిలీజ్కి అటు ఇటు కాకుండా ఉండిపోయినాయి. మేబీ వెళ్ళే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా సెటప్గా?
అలాగేం లేదండి. అంటే ఇప్పుడు కళ్యాణ్ సార్ టైం అంతా డెడికేటెడ్ వర్క్ చేస్తారండి.
కరెక్ట్.
డెడికేటెడ్ వర్క్ చేసేటప్పుడు ఆయనే చేసేస్తారు. మిగతా ఏమైనా చిన్న చిన్న ఫైట్ షాట్స్ ఉంటే వేరే ఆ ఫైట్ మాస్టర్ టీంలో వాళ్ళు వర్క్ చేసేస్తారు. మన వేరే వీళ్ళ ప్రజెన్స్, మాలాంటి వాళ్ళ ప్రజెన్స్ అవసరం లేదండి. కేవలం చేయాల్సింది ఏంటంటే కళ్యాణ్ సార్ లాగా జీవించడం ఒకటి, మాకున్న విషన్ మిషన్ అదే. తర్వాత ఆయన సిద్ధాంతాలను, ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఆయన రీచ్ కాని ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళగలిగి ఏమైనా సర్వీస్ చేయడం, ఇదే మోటో అండి, అంతే.
అంతే.
మొన్న ఈ ఎలక్షన్ టైంలో సార్ అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళలేరు ఆయనకున్నటువంటి వర్క్ షెడ్యూల్స్లో.
అవును, కరెక్ట్.
ఇలాగ ఇండస్ట్రీ నుంచి చాలా
అప్పటికి ఎండలు బాగా దంచుకొట్టున్నాయండి. సార్ తిరిగే టైంకి ఎండలు మళ్ళీ ఎంతమంది ఎన్ని శక్తులు ఆపని సార్ ఆయన్ని.
అవునండి, చాలా ఎండలు టూ మచ్ అండి. అవునండి, అవును,
రియల్లీ ఎప్పుడైతే వారాహి అనే విజయ యాత్రతోటి విజయం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆటంకాలు వస్తూనే ఉన్నాయి ఆయనకి.
అవును, వస్తూనే ఉన్నాయి. అవును,
కరెక్ట్. ఇటు సెలబ్రిటీస్, చిన్న చిన్న సెలబ్రిటీస్ దగ్గర నుంచి మీరు, మీలాంటి వాళ్ళు చాలా మంది ఎంతో సపోర్ట్గా అందించారు సార్.
అవును, నిజం.
ఇప్పటికీ మనం ఒక విజయాన్ని ఇప్పటికీ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే మనందరి కృషి అని చెప్పుకోవాలి పవన్ కళ్యాణ్ సార్కి.
డెఫినెట్గా అండి. అది ఇందాక చెప్పు మధ్యలో ఆగిపోయాను.
రియల్లీ.
అది ఆ కాంట్రిబ్యూషన్ అక్కడ అవసరం ఉందండి.
అవును.
ఇప్పుడు జనాలు ఎవరైనా ఆయన లాగా వచ్చారనంటే సంతోషపడిపోతున్నారు. ఆయన పెద్ద ఆయన, ఆయన చేరుకోలేకపోతున్నాం, కనీసం ఇలాంటి వాళ్ళ అంటే జనాలు అది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో అలాగ దగ్గర అయ్యాం ప్రజలకి. సర్వీస్ జరగాలి మాలాంటి వాళ్ళ ద్వారా కూడా.
రైట్.
సో అట్లాంటి దాంట్లో మమ్మల్ని అలా వాడబడితే చాలు తప్ప సినిమాల దాకా అంత అవసరం లేదండి.
వద్దంటారా? పిలిస్తే అయితే వెళ్తారు కదా.
డెఫినెట్గా ఫ్యూచర్లో అలాంటివి జరిగితే డెఫినెట్గా వర్క్ చేస్తాం. ఇంకా సర్వీస్లో మమ్మల్ని మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేయగలగాలి. అలాంటి మాకు సపోర్ట్ అన్ని విధాలుగా దొరికితే డెఫినెట్గా ఇంకా జనాల్లోకి వెళ్తాం. కళ్యాణ్ సార్ చేత ఇన్స్పైర్ అయ్యి ఇంకా సర్వీస్ చేయగలుగుతాం.
<chuckles> రైట్. మరి మీరేమనుకుంటున్నారు? రాజకీయాలతో బిజీగా అయిపోతారా పవన్ కళ్యాణ్ సార్? సినిమాలు చేస్తారంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు వరకు 3 సినిమాలు పెండింగ్ ఉన్నాయి మేడం గారు. ఒకటి హరిహర వీరమల్లు, తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్.
అవును.
Harihara Veeramallu 3 years back start అయిన cinema, due to pandemic and other reasons it delayed.
అవును.
So there must be some financial struggles కూడా కదండి ప్రొడ్యూసర్గా ఎం రత్నం గారికి. సో నాకు తెలిసి దాన్ని ఫస్ట్ రిలీజ్ చేయాలి. ఆ సినిమా కూడా అయిపోవాలి వీలైనంత త్వరగా. ఇలానే ఓజీ స్టార్ట్ అయింది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. ఈ సినిమాలు కంప్లీట్ చేసేసి తర్వాత ఆయన ఫుల్ టైం అంతా కూడా సర్వీస్కి ఆ టైం స్పెండ్ చేస్తారు, బాగుంటుంది కదా, డెఫినెట్గా చేస్తారు.
చేస్తే బాగుంటుంది అని అనుకుంటా.
ఇంక సినిమాలకి నాకు తెలిసి చాలా కాలం ఇంకా దూరంగానే ఉంటారు.
డెఫినెట్లీ he will do అంటారా?
ఆయనకి నచ్చిన రంగం చాలాసార్లు చెప్పారండి ఆయన, సినిమా రంగం మీద నాకు అంత ప్రత్యేకమైన శ్రద్ధ ఎప్పుడూ లేదు, కేవలం జనాలకి దగ్గరగా ఉండాలి, ఒక సర్వీస్ చేయాలి అని
పార్టీ ఫండ్ కోసం, పార్టీ కోసం పనిచేస్తున్నాను నేను అని చెప్తూ ఉంటారు చాలా సందర్భాల్లో నడిపించి.
అవును చాలు, కేవలం అంత అంటే ప్రజలకి సర్వీస్ చేయాలి అనే దగ్గరే ఉన్నారు ఆయన. సినిమా అనేది ఒక సెకండ్ ఆప్షన్ అయిపోయింది. చిరంజీవి గారు, వదిన సురేఖ మేడం గారు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు, అందుకే వచ్చింది, లేకపోతే నేను సర్వీస్ అని అనేవారు కదా.
సురేఖ మేడం వచ్చేవారు.
ఇప్పటికి కూడా ఆ మోటోతోనే ఉన్నారు ఆయన కూడా. డెఫినెట్గా అది కంటిన్యూ అవుతుంది. ఆడియన్స్ ఫిక్స్.
రాజకీయాలకు ఫిక్స్ అంటారు ఇంకా.
మధ్యలో ఎవరైనా సమయం కుదిరితే ఒకవేళ ఇది తప్పనిసరిగా జనాలకు ఒక మెసేజ్ అవసరం అవుతుంది అనుకుంటే అలాంటి సినిమాలు డెఫినెట్గా ఒప్పుకుంటారు.
<laughs> Right sir. కానీ ఇప్పటికి ఎలా అనిపిస్తుందో మీకెట్లా అనిపిస్తుందో తెలీదు గానీ, ఆయన చేసే ప్రతి సినిమాలో ఒక మోటివేషనల్ సాంగ్ ఉంటుంది. సో, ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ కోసమా అప్పటి నుంచి చేసుకొచ్చారు. ఆ పాటలు వింటుంటే ఆయన కోసం అప్పుడే రాసుకున్నారు, పాడుకున్నారేమో అనిపిస్తది నాకు. మీకెప్పుడైనా ఆ ఫీల్ వచ్చిందా?
అంతే కదండి. అంటే కాలం ప్రతిదానికి ఒక సొల్యూషన్ తీసుకొస్తుందండి. అలాగే టైం తెలుసు కదా ఎలాంటి మార్పులు జరుగుతాయి ఏంటనేది. దాంట్లో భాగంగానే ఇలాంటి సాంగ్స్ రావడం, లేకపోతే బ్రహ్మం గారు చెప్పినట్టు కొన్ని పవనుడు వస్తాడు, ఇట్లాంటివి కూడా సింక్ అయిపోయాయి చూడండి.
హ్మ్. కానీ ఇంత తొందరగా వస్తాడు అనుకోలేదు సార్. రియల్లీ ఆంధ్ర జనాలు అదృష్టం, అదృష్టం అనే ఫీల్ అవ్వాలి.
అవునండి, వాళ్ళు
And one more controversy question.
Please.
ఇప్పుడు లాస్ట్ టైం ఎలక్షన్స్‌కి ప్రచారంలో భాగంగా బన్నీ సార్, బన్నీ గారు వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఆయన ఫ్రెండ్ అయినటువంటి ఆయన పేరేమో నాకు గుర్తులేదు, ఆయనకి సపోర్ట్ ఇస్తూ వెళ్ళాడు. ఇప్పుడేమొస్తుందంటే మెగా అభిమానులకి బన్నీ అభిమానులకి వార్ జరుగుతుంది. ఎందుకంటే బన్నీ పుష్ప 2 ఎంతో ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. సో మెగా అభిమానులు ఆయన బాగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు.
ట్రోల్ చేస్తున్నారు,
సో ఏమై ఉంటుందంటారు? ఏంటి వీళ్ళు నిజంగానే దూరం పెట్టారా బన్నీని, లేదంటే మనవాడైనా పరాయి వాడే అని నాగబాబు గారు ట్విట్టర్ ద్వారా ఒక కమెంట్ కూడా పాస్ చేశాడు.
<laughs> పెట్టారు.
సో దీని మీద మీ కమెంట్ ఏంటి? ఏంటి దూరం పెట్టేసినట్టేనా బన్నీని నిర్మాత?
అలాగే అంటే నా అభిప్రాయం ప్రకారం అంటే అది ఆయన అల్లు అర్జున్ గారు చాలా సందర్భాలు చాలా క్లియర్గా చెప్పారు. ఏంటంటే ఆయన నాకు మిత్రుడు, సో మిత్రుడు కాబట్టి పార్టీలకి అతీతంగా ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్న, కాంగ్రెస్లో ఉన్న, జనసేనలో ఉన్న డెఫినెట్గా వెళ్ళేవాడిని. ఆయనకి ఇస్తాను మాట ఇచ్చాను, ఆ మాట కోసం వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఎప్పుడు కూడా జనసేన పవన్ కళ్యాణ్ గారి మీద, పార్టీ మీద ఆయన చాలా కాలంగా సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఎవరు? అల్లు అర్జున్ గారండి.
అవును.
ఇంతకుముందు 2008 నుంచి మొదలు పెడితే చాలా సందర్భాల్లో ఆయన రాజకీయ వేదికల మీద కనిపించడం, జనాల్లో ఆ చైతన్యం చేయడం కూడా చేశారు. ఇదేంటి అని అంటే కొంచెం ఎమోషన్ అవుతాం, ప్రతి మనిషికున్నటువంటి కామన్ పాయింట్ అది. ఒక సెకండ్ టైంలో కోపం వచ్చేస్తుంది, ఒకేసారి తెలియకుండానే చాలా సంతోషం వస్తుంది. సో అలాంటి సందర్భాల్లోనే కొంచెం హర్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి, వెళ్ళాడు అని. కానీ ఫైనల్ పాయింట్ ఏంటంటే they are family కదండి, ఒకటి మెగా కుటుంబము లేక తల్లి కుటుంబం అంతా ఒకటే.
కరెక్ట్.
సో అవన్నీ భేదాలు ఎక్కువ రోజులు ఉండవు. కాకపోతే సోషల్ మీడియా అన్నిటికీ వేదిక కాబట్టి దాన్ని కొంచెం చాట్ అంత దీన్ని ఇంత పెద్ద చేసి చూపిస్తూ ఉంటాం. అది జనరల్గా జరిగే ఎలిమెంటే. కానీ ఎప్పుడు కూడా ఆయన చాలా వెల్విషర్గానే ఉన్నారండి అల్లు అర్జున్ గారు కూడా. కొంచెం హర్ట్ అయి ఉంటారు కానీ ఫైనల్లీ విక్టరీ జనసేన వైపే ఉంది కదండి. డెఫినెట్గా మళ్ళా కలిసిపోతారు. ఆ విభేదాలు ఏం లేవు. అలాగని చిన్న ఎమోషనల్ గ్యాప్ అంతది, అది ఫిల్ అయిపోతుంది ఇంకా 2 days అలా ఆగితే.
అంతే అంటారు. వాళ్ళు కంగారు అంటే బయట వినిపించేది ఏంటంటే పుష్ప 2 మీద భారీ ఎఫెక్ట్ చూపిస్తుందని భయపడుతున్నారు చాలా మంది.
ఎఫెక్ట్ చూపిస్తారంటున్నారు కదా,
ఇప్పుడు కూడా వార్తలు వస్తూనే ఉన్నాయి, అందుకే వాయిదా వేసుకున్నారని కూడా వార్తలు వస్తున్నాయి.
వస్తూ ఉండే అంటే కాంట్రవర్సీ చేస్తున్నారండి అంతే.
సో
అంటే జనరల్గా ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీ మీదనో ఎంతో కొంత బురద చల్లుతూ ఉంటారు అని అంటారు ఎవరిని చూసినా.
కరెక్ట్.
వాళ్ళ చిన్న విషయాన్ని కూడా మరీ సూక్ష్మంగా చూసి బాగా వాళ్ళని అంత పొల్యూట్ చేసేయాలన్న ఆలోచనతో ఉంటారని చెప్పి సోషల్ మీడియాలో ఎక్కువ చూస్తాం, అదే జరుగుతూ ఉంటుందండి. కానీ ఫైనల్గా వాళ్ళంతా ఒకటే కుటుంబం కదండి, చాలా మంచి వ్యక్తులు వాళ్ళు, ఎప్పుడు కూడా వెల్ బీయింగ్ కోరుకునే వాళ్ళే.
Audience different, many people many brains అంట.
అంతే.
బుర్రకు ఆలోచన, ఒకరు ఎలా తీసుకుంటారనేదే జరిగేది.
Right.
Kalyan sir ఎప్పుడంత వ్యక్తిగతంగా తీసుకోరండి. నాగబాబు సార్ కూడా ఆ ట్వీట్ చేసింది కొంచెం బహుశా
And also Niharika Sai Dharam Tej account నుంచి కూడా అన్‌ఫాలో చేశారు అనేసి.
ఫాలో చేయడానికి మళ్ళీ ఎంతసేపు అండి, ఇట్లని ఇలా అనొచ్చు కదా.
<laughs> ఇవన్నీ చూస్తుంటే అయితే ఇక బన్నీ ఔటేనా అనే ఫీలింగ్ ఉన్నది బన్నీ ఫ్యాన్స్‌కి.
అవును, అట్లా
అల్లు అర్జున్ ఫ్యాన్స్.
నో ఇద్దరు ఒకటే. అంటే అదంతా ఒక కుటుంబం కదండి.
కరెక్ట్.
అలాగనే సాయి ధరమ్ తేజ్ ఎలాగో ఆ కుటుంబాన్ని వాళ్ళందరూ ఎప్పుడు ఏకంగానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇక coming to the point, Pushpa 2 అది దీని మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపదండి.
Pushpa 2.
కేవలం ఆడియన్స్ ఎప్పుడు కూడా అన్ని ఒక కుటుంబంగానే చూశారు. ఈ వార్తలో లేకపోతే మీడియా వాళ్ళు చేసే చిన్న చిన్ని డిస్టర్బెన్స్ వాళ్ళకి అంత ఎఫెక్ట్ చూపండి.
హ్మ్.
సినిమా రంగాన్ని సినిమా రంగంగానే చూస్తారు.
హ్మ్.
అది అక్కడ వ్యక్తిగత రాజకీయంగా చూశారు.
రైట్. కరెక్ట్.
సినిమాని డెఫినెట్గా పుష్పలో ఎంతో ఎఫర్ట్స్తో వర్క్ చేస్తున్నారు అల్లు అర్జున్ గారు, దాన్ని తీస్తున్న ప్రొడ్యూసర్ డైరెక్టర్ సుకుమార్ గారు.
హ్మ్.
అదంతా ఎంటర్టైన్మెంట్ కదండి. జనాలు ఆ 2.5 గంటలు ఎంజాయ్ చేయాలి కదా,
సో ఆ! రాజకీయాన్ని పులమొద్దు అంటారు సినిమా రంగానికి.
అంతే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.